ఈ రోజు forty six pieces colour box అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకు ముందే యూనిక్ బ్యూటిఫుల్ Painting box అయితే మీతో షేర్ చేశాను కదా. అప్పుడు చాలా మంది అక్క తక్కువ ప్రైస్ the cute గా ఉండేలాగా తక్కువ ప్రైస్ లో మాకు కూడా షేర్ చేయక్క, అంత ఎక్కువ ప్రైస్ అయితే వద్దు అని చాలా మంది మెసేజ్ అయితే చేశారు. అందుకే మీ అందరి కోసం ఈ కలర్ పెన్సిల్ బాక్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చూడడానికి కూడా యూనిక్ గా ఉంటుంది, పిల్లలకి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. డెఫినెట్ గా తీసుకోవాలి అనుకుంటే తక్కువ బడ్జెట్ లో అండ్ రీజనబుల్ ప్రైస్ లో తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్ గా చెక్ చేసేయండి. అండ్ ఇందులో ఇవన్నీ Colours అయితే వస్తాయి, పెన్సిల్, స్కెచెస్ అండ్ పెయింట్ ఇవన్నీ వస్తాయి. డెఫినెట్ గా తీసుకోవాలి అనుకుంటే చెక్ చేసేయండి. లేదు మాకు Painting box కావాలి అనుకుంటే దాని లింక్ కూడా మీతో షేర్ చేస్తాను, డెఫినెట్ గా చెక్ చేసేయండి. అండ్ దీని లింక్ కావాలి అనుకుంటే ఫాలో చేసి లింక్ అని కామెంట్ చేయండి, ఆటోమేటిక్ గా లింక్ వచ్చేసింది. అండ్ ఇక్కడ వేసుకున్న రఫుల్ లెహెంగా ఓం శ్రీ ముగ్ధ ఫ్యాషన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది అండ్ క్వాలిటీ కూడా ఆసమ్ గా అయితే ఇచ్చేసారు. వాళ్ళ పేజ్ ని కూడా ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి.